హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. ఈరోజు ఒక మంచి వ్యవసాయ భూమి తీసుకొని వచ్చానండి. ఎర్ర నేల, ఎక్కువ గ్రావులు ఉంటుంది, సాయిల్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది, రెడ్ సాయిల్ అండి. మన national highway Calcutta to Chennai national highway నుంచి కేవలము రెండు కిలోమీటర్ల డిస్టెన్స్ ఈ పొలంలోకి. తార్ రోడ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదండి, ఒక మూడు వందల మీటర్ల డిస్టెన్స్ ఉంటుంది పొలంలోకి దారి. థర్టీ ఫీట్ రోడ్ ఏనండి, metal road, car, tractor, lorry any vehicle available ఏనండి పోయేదానికి, పొలంలో పోయేదానికి. ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండ్ ఏను. ఈ తార్ రోడ్లో నుంచి కేవలము ఒక మూడు వందల మీటర్లు రెండు వందల మీటర్లు వస్తుంది పొలంలో పోయేదానికి రోడ్డు. ఇదేనండి ఈ నుంచి స్టార్టింగు పోయేదానికి. వివరములకు వెళ్తే ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కిందకి వస్తుందండి ఈ పొలము. టోటల్గా ఎనిమిది ఎకరాలండి, టోటల్గా ఎనిమిది ఎకరాలు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి పద్నాలుగు లక్షలు చెప్తున్నారు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి పద్నాలుగు లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని మనము డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని మనకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని మనము బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి, సింగిల్ ఓనరేను, వన్ బి అడంగులో డైక్లాడు, ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదారు పాస్బుక్, ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయ్యి ఉందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే ఖచ్చితంగా లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందువల్ల అంటే మేము పెట్టే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో ఫస్ట్ మీకే వస్తుంది కనుక మాకు మాకు డైరెక్ట్గా ల్యాండ్ అగ్రికల్చర్ ల్యాండ్ ఓనర్సే మాకు మాకు డైరెక్ట్గా ఉంటాయండి. అందువల్ల మీరు డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడికి వచ్చి మనం బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. ఇది Calcutta to Chennai national highway నుంచి కేవలం ఒక రెండు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలంలోకి. సాయిల్ అయితే సూపర్గా ఉంటుందండి. పక్కనే చెరువు కూడా ఆనుకొని వస్తుంది. మీరు చూస్తున్న ల్యాండ్ ఏనండి, చాలా బాగుంటుంది. ఫామ్ ల్యాండ్కి నెంబర్ వన్ అండి. ఫామ్ ల్యాండ్కి ఎందువల్లంటే ఎక్కువ గ్రావుల్ ల్యాండ్ అండి ఇది. ఎర్ర నేల, తోటలకి పనికి వస్తుందండి బాగానే. మన వెంకటాచలం మండల హెడ్ క్వార్టర్స్ నుంచి కేవలం ఒక నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. ఇట మన నెల్లూరు సిటీ నుంచి కేవలం ఒక పదిహేను కిలోమీటర్లు, గూడూరు మున్సిపాలిటీ కార్పొరేషన్ నుంచి కేవలం ఒక ఒక అదేనండి, ఒక పదిహేను కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది పొలంలోకి. ఇటే ఉంటుందండి. సాయిల్ అయితే చాలా బాగుంటుంది. ఎక్కువ తోటలకైతే పనికి వస్తుంది, ఫామ్ ల్యాండ్కి పనికి వస్తుంది అండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే వీడియో చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి పూర్తిగా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir, ఉంటానండి. వాటర్కి అయితే దిగులేదండి ఈ ల్యాండ్కి. పక్కన చెరువు ఉంది కాబట్టి పక్కన చెరువులో నుంచి కెనాల్ వస్తుంది. కెనాల్లో నుంచి బావి ఉంటుంది ఎక్కువ. ఆ బావిలో నుంచి మోటార్ పెట్టుకొని కొట్టుకో కొడతారండి. వాటర్కి అయితే దిగులేదు. విలేజ్గా విలేజ్కి ఆనుకుని వస్తుంది ఈ పొలం కూడా. చుట్టూ ఫినిషింగ్ అయితే ఉంది కానీ పాడైపోయి ఉందండి. మనం బాగు చేసుకోవాల్సి వస్తుంది. టోటల్గా ఎనిమిది ఎకరాలండి. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి పద్నాలుగు లక్షలు చెప్తున్నారు. Slightly negotiable. Thank you sir, ఉంటానండి.